ఏపీలో కొత్త ఏడాది సరికొత్త రాజకీయాన్ని ఆవిష్కరించనుందా? రెండు వేల ఇరవై ఆరు వస్తూనే స్థానిక ఎన్నికల సమరానికి తెర తీయనుంది. ఈ ఎన్నికలు మూడు విడతలుగా జరిగే ఛాన్స్ ఉంది. అయితే అందులో ఎవరి బలం ఎంత? వైసీపీ ఛాన్స్ తీసుకుంటుందా? కూటమికే వదిలేస్తుందా? కొత్త సంవత్సరంలో ముందుగా పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని అంటున్నారు. ఎందుకంటే ఈ ఎన్నికలకు రాజకీయ పార్టీల గుర్తులుండవు, జెండాలు అంతకంటే ఉండవు, కేవలం మద్దతుదారులే కనిపిస్తారు. అలా ఈ ఎన్నికల ఘట్టం పూర్తయ్యే ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలుంటాయి. ఇవి రాజకీయంగా గ్రామ సీమల అభివృద్ధిని గట్టిగా వెల్లడిస్తాయి. పైగా మంట పుట్టించే ఎన్నికలుగా ఉంటాయి. ఆ మీదట మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతాయి. ఇవి పూర్తిగా అర్బన్ ఓటర్ల మనోగతాన్ని వెల్లడిస్తాయి. ఈ విధంగా జరిగే లోకల్ బాడీ ఫైట్ ఏపీలో రసవత్తరంగా జరగాలి అంటే కూటమి వర్సెస్ వైసీపీగా భీకర పోరు సాగాల్సి ఉంది. ఇక ప్రస్తుతం ఏపీలో అధికారంలో కూటమి ఉంది. మూడు ప్రధాన పార్టీలు అందులో ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసికట్టుగా ఉన్నాయి. ఇక అధికారం చేతిలో ఉంది కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో గెలవడం అన్నది ఒక విధంగా ఈజీ టాస్క్. పైగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు కళ్ల ముందు ఉండగానే రెండేళ్లు తిరగకుండానే ఈ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి పెద్దగా తేడా వచ్చేది ఉండదని అధికార పార్టీ భావిస్తోంది. ఇక నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించాలని కూటమి భారీ టార్గెట్ ను పెట్టుకుంది. ఈ ఎన్నికలతో గ్రాస్ రూట్ లెవెల్లో మరింత బలంగా పాతుకుని పోవాలని కూటమి పార్టీలు చూస్తున్నాయి. అదే సమయంలో క్యాడర్కి కూడా అధికార పదవులు దక్కే ఎన్నికలు కాబట్టి అన్ని పార్టీలు పట్టు బిగిస్తున్నాయి. ఇదిలా ఉంటే వైసీపీలో దీని మీద చర్చ సాగుతోందా లేదా అన్నది అయితే ఇప్పటికీ తెలియడం లేదు. లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఎక్కువ వ్యవధి కూడా లేదు. వైసీపీ ఓటమి పాలై ఏడాదిన్నర దాటిపోయింది. పైగా అధికారం పోయిన పార్టీ అన్ని విధాలుగా సర్దుకోవాల్సి ఉంటుంది. కానీ వైసీపీలో చూస్తే ఆ విధమైన వాతావరణం కనిపించడం లేదు అని అంటున్నారు. అధినేత అడపాదడపా జనంలోకి వెళుతున్నారు. ఆయన పర్యటనకు జనాలు వస్తున్నారు. అయితే పార్టీలో ప్రతి నియోజకవర్గం ఇన్ఛార్జీలను సమావేశపరిచి వారితో రెగ్యులర్గా రివ్యూ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, పార్టీ పరంగా సరైన దిశ నిర్దేశం చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోవాల్సి ఉంది. అధికార పార్టీ ఎటు దూకుడుగా ఉంటుంది కాబట్టి గట్టి అభ్యర్థులను అన్నింటికీ తట్టుకుని నిలిచేవారిని ఇప్పటి నుంచే ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మరి వైసీపీ ఆలోచనలు ఏంటి అన్నది తెలియడం లేదని అంటున్నారు. అయితే ఎటు అధికార పార్టీకే మొగ్గు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పోటీ చేయకుండా ఉంటేనే మేలు అని భావిస్తున్నారా అన్నది కూడా చర్చగా నడుస్తోంది. జనరల్ ఎలక్షన్స్ మీద టార్గెట్ చేసుకోవడమే బెటర్ అని ఆలోచిస్తే మాత్రం కూటమికే లోకల్ ఫైట్ ని వదిలేసినట్లుగా భావించాల్సి ఉంటుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, వైసీపీ కూటమిల పోరు ఎలా ఉండనుందో.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.